దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 34వ అధ్యాయము 9వ వచనముల వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులుంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియూ కొదవలేదు. దేవుని బిడ్డలారా, దేవుని యందు మీరు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఏది కూడా మీకు కొదవగా ఉండదు అని చెప్పేసి అని దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. భక్తి గల జీవితము ఇతరులను క్రీస్తు చెంతకి ఆకర్షించే ఆయుధముగా ఉంటూ ఉంది. కాబట్టి నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో జరిగిన మేలులు నువ్వు ఇతరులకు చెప్పినప్పుడు వారిని రక్షించే వారిగా ఉంటావు. నీ సాక్ష్యమే ఒక ఆయుధముగా ఉంటుంది, నీ భక్తే ఒక ఆయుధముగా ఉంటూ ఉంది, నీ యొక్క ప్రవర్తన, నీ నోటి మాటలే ఒక ఆయుధముగా ఉండి ఇతరులని కాపాడేదిగా, రక్షించేదిగా, మేలు చేసేదిగా ఉంటూ ఉంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు, యెహోవా భక్తులారా. ఏమండి, దేవుడు ఈరోజు తన భక్తులు రాసినటువంటి మాటలు నేను మీకు వినిపిస్తూ ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు ఉంచుడి అని చెప్పేసి అని చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు 37వ అధ్యాయం 28వ వచనములో, ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటెన్నటికీ కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. వారెన్నటెన్నటికీ కూడా కాపాడబడతారు కానీ భక్తిహీనుల యొక్క సంతానము నిర్మూలమవుతుంది. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారి సంతానము కావచ్చు, వారే కావచ్చు, నిర్మూలము కారు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నది వాక్యము. ఆయన తన భక్తులను విడువడు, సహాయం చేసే దేవుడిగా ఉంటూ ఉన్నాడు, విడిపించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు, స్వస్థపరిచే దేవుడిగా ఉంటూ ఉన్నాడు, ఆదుకునే దేవుడిగా ఉంటూ ఉన్నాడు, విజయమునిచ్చే దేవుడిగా ఉంటూ ఉన్నాడు, శత్రువుల నుండి తప్పించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ఆయన భక్తులని ఆయన ఎప్పుడు కూడా విడువడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతూ ఉన్న మాట, ఆయన మాట్లాడిన మాటల్లో ఎంతో బలము, ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. అందుకే ఆయన ఏం మాట్లాడుతున్నంటే, వారెన్నటెన్నటికీ కాపాడబడుదురు, వారికి ఏది కూడా కొదవ అనేది ఉండదు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని ఎదురు నువ్వు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే నిన్ను కాపాడువాడు ఆయన, ఏది కూడా కొదవ లేకుండా చేయువాడు ఆయనే. అదే కాకుండా సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనములో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. అవును దేవుని బిడ్డలారా, ప్రయాణంలో మీరు ఎటైనా వెళ్తూ ఉన్నారా? వేరే పని మీద వెళ్తూ ఉన్నారా? ఏదైనా కావాలని, సాధించాలని, జరగాలని వెళ్తూ ఉన్నారా? మీ ప్రతి అడుగు కూడా దేవుడు కాపాడుతూ ఉన్నాడు. ఆయన అడుగులో మీ అడుగు వేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ అడుగులని కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మీ పాదములు త్రొట్టిల్లకుండా మిమ్మల్ని తప్పించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అదేవిధంగా దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట రెండవ దిన వృత్తాంతములు 6వ అధ్యాయము 41వ వచనములో, నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషించుదురుగాక. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీవు ఆయన యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఆయన నీకు మేలు చేయబోతూ ఉన్నాడు. నీ పాదములు తొట్టిల్లకుండా కాపాడబోతూ ఉన్నాడు. ఆయన నిన్ను విడవకుండా నిన్ను కాపాడుతానంటూ ఉన్నాడు. ఎలాంటి కొదువ అనేది లేకుండా సమృద్ధిగా ఆయన ప్రతిది కూడా నీకు అనుగ్రహింపజేసి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాను అని మీతో మాట్లాడుతూ మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.